జై మాత వాగేశ్వరి, జై మాత కాళి. ఈరోజు మనం అంజనం సిద్ధి సాధన గురించి, ఈ విద్య గురించి తెలుసుకుందాం. ఈ మంత్ర సాధన చాలా గొప్పమైనది మరియు చాలా పురాతనమైనది. ఈ సాధన చంద్రగ్రహణం రోజున ప్రారంభించిన మంచి ఫలితాలు కలుగును, సిద్ధి కలుగును. ఇతర రోజులలో అయితే నవరాత్రులు ఉత్తమమైనవి. ఈ అంజనం సిద్ధి 41 రోజులలో కలుగును. ఈ సాధనలో బ్రహ్మచార్యం ఖచ్చితంగా పాటించాలి. నేలపైన పడుకోవాలి. దీక్ష సమయంలో ఎక్కువసేపు మౌనంగా ఉండాలి. చికెన్, మటన్, మందు ముట్టుకోరాదు. నిష్టగా ఉండాలి. గురుబలం తప్పనిసరిగా ఉండాలి. సుమా అంజనం సిద్ధి కలిగితే మీరు గుప్త ధనాన్ని చూడవచ్చు. ఇతరులకు సంబంధించిన మంచి చెడులు తెలుసుకోవచ్చు. భూత భవిష్యత్ మరియు వర్తమానం తెలుసుకోవచ్చు. ఏదైనా కార్యం జరుగుతుందా లేదా తెలుసుకోవచ్చు. ఇతరులకు సంబంధించిన విద్యలు తెలుసుకోవచ్చు. అంజనం సాధనకు సంబంధించిన మరిన్ని వివరాల కొరకు మమ్మల్ని మీరు సంప్రదించండి. మా ప్రేక్షకులకు ధన్యవాదములు. ఈ మంత్రదీక్ష వచ్చే దుర్గామాత నవరాత్రులలో ఇవ్వబడును. సర్వే జన సుఖీభవ. హర హర మహాదేవ శంభో శంకర. జై మాత వాగేశ్వరి, జై మాత కాళి. ఈరోజు మనం అంజనం సిద్ధి సాధన గురించి, ఈ విద్య గురించి తెలుసుకుందాం. ఈ మంత్ర సాధన చాలా గొప్పమైనది మరియు చాలా పురాతనమైనది. ఈ సాధన చంద్రగ్రహణం రోజున ప్రారంభించిన మంచి ఫలితాలు కలుగును, సిద్ధి కలుగును. ఇతర రోజులలో అయితే నవరాత్రులు ఉత్తమమైనవి. ఈ అంజనం సిద్ధి 41 రోజులలో కలుగును. ఈ సాధనలో బ్రహ్మచార్యం ఖచ్చితంగా పాటించాలి. నేలపైన పడుకోవాలి. దీక్ష సమయంలో ఎక్కువసేపు మౌనంగా ఉండాలి. చికెన్, మటన్, మందు ముట్టుకోరాదు. నిష్టగా ఉండాలి. గురుబలం తప్పనిసరిగా ఉండాలి. సుమా అంజనం సిద్ధి కలిగితే మీరు గుప్త ధనాన్ని చూడవచ్చు.
ఇతరులకు సంబంధించిన మంచి చెడులు తెలుసుకోవచ్చు. భూత భవిష్యత్ మరియు వర్తమానం తెలుసుకోవచ్చు. ఏదైనా కార్యం జరుగుతుందా లేదా తెలుసుకోవచ్చు. ఇతరులకు సంబంధించిన విద్యలు తెలుసుకోవచ్చు. అంజనం సాధనకు సంబంధించిన మరిన్ని వివరాల కొరకు మమ్మల్ని మీరు సంప్రదించండి. మా ప్రేక్షకులకు ధన్యవాదములు. ఈ మంత్రదీక్ష వచ్చే దుర్గామాత నవరాత్రులలో ఇవ్వబడును. సర్వే జన సుఖీభవ. హర హర మహాదేవ శంభో శంకర. జై మాత వాగేశ్వరి, జై మాత కాళి. ఈరోజు మనం అంజనం సిద్ధి సాధన గురించి, ఈ విద్య గురించి తెలుసుకుందాం. ఈ మంత్ర సాధన చాలా గొప్పమైనది మరియు చాలా పురాతనమైనది. ఈ సాధన చంద్రగ్రహణం రోజున ప్రారంభించిన మంచి ఫలితాలు కలుగును, సిద్ధి కలుగును. ఇతర రోజులలో అయితే నవరాత్రులు ఉత్తమమైనవి. ఈ అంజనం సిద్ధి 41 రోజులలో కలుగును. ఈ సాధనలో బ్రహ్మచార్యం ఖచ్చితంగా పాటించాలి. నేలపైన పడుకోవాలి. దీక్ష సమయంలో ఎక్కువసేపు మౌనంగా ఉండాలి. చికెన్, మటన్, మందు ముట్టుకోరాదు. నిష్టగా ఉండాలి. గురుబలం తప్పనిసరిగా ఉండాలి. సుమా అంజనం సిద్ధి కలిగితే మీరు గుప్త ధనాన్ని చూడవచ్చు. ఇతరులకు సంబంధించిన మంచి చెడులు తెలుసుకోవచ్చు. భూత భవిష్యత్ మరియు వర్తమానం తెలుసుకోవచ్చు. ఏదైనా కార్యం జరుగుతుందా లేదా తెలుసుకోవచ్చు. ఇతరులకు సంబంధించిన విద్యలు తెలుసుకోవచ్చు. అంజనం సాధనకు సంబంధించిన మరిన్ని వివరాల కొరకు మమ్మల్ని మీరు సంప్రదించండి. మా ప్రేక్షకులకు ధన్యవాదములు. ఈ మంత్రదీక్ష వచ్చే దుర్గామాత నవరాత్రులలో ఇవ్వబడును. సర్వే జన సుఖీభవ. హర హర మహాదేవ శంభో శంకర.